నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు తాము చేపట్టే పనుల్లో మంచి ప్రోత్సాహకాలు లభిస్తుంటాయి. పెద్దవారి యొక్క ఆశీర్వాద బలంతో అనుకోనటువంటి కార్యక్రమాలు కూడా పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయంగా ఉన్నత స్థితికి చేరుకునేందుకు అన్ని రకాల అవకాశాలను వినియోగించుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విరూపాక్ష గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు తాము చేపట్టబోయేటటువంటి ముఖ్యమైనటువంటి పనుల్లో బద్ధకము, నిర్లక్ష్యాలు లేకుండా జాగ్రత్త పడుతుండాలి. దగ్గర ప్రయాణాలు చేస్తుంటారు. విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ స్వామినాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామివారి షడానన స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఏవైతే తాము గతంలో కోరుకున్నటువంటి కొన్ని రకాల ప్రయోజనాలు ఉంటుంటాయో అవి సిద్ధింపజేసుకునే అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే బంధాలు, బంధుత్వాలు బలపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాల్లో జరిపే లావాదేవీలు సఫలీకృతమవుతుంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతతను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి ఆర్యా కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి అనుకూలతలు ఏర్పడుతుంటాయి. వ్యాపారాల్లో లాభాలు కలిసి వస్తాయి. ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి కొన్ని పనులు చేపడుతుంటారు. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దాక్షాయిని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రగతిని సాధించుకుంటారు. అయితే పనుల యొక్క ఒత్తిడి కూడా పెద్దవారికి పెరిగే సూచన కనిపిస్తుంది. విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామి వారి వింశతి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకునేందుకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. గతంలో పొరపాటు వలన కొన్ని రకాల అవకాశాలను ఏవైతే కోల్పోయి ఉంటారో తిరిగి వాటిని సంపాదించుకునే అవకాశాలు కూడా కలిసి వస్తుంటాయి. జీవన శైలిలో మంచి మార్పులు కనిపిస్తున్నాయి. నూతనమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగదానంద స్వామి వారు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారి స్తుతిని పారాయణం చేసుకోవటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు సామాజిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. మీకున్నటువంటి తెలివితేటలను ఉపయోగించి గొప్పనైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఉంటారు. స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదాలు ఉంటుంటాయి. వ్యాపారంలో అభివృద్ధితో కూడిన సంతోషాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జ్వాలాముఖి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు వ్యక్తిగతంగా అభివృద్ధితో కూడిన అవకాశాలు కలిసి వస్తాయి. జీవన మార్గాలను సుగమం చేసుకుని మంచి సంతోషాలను పొందుతుంటారు. వ్యాపారంలో కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ తెలివిగా వ్యవహరించి వాటిని అధిగమించి ప్రయోజనాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వార్లకు ఆర్థిక విషయాల్లో లాభాలు కలిసి వస్తుంటాయి. విశ్రాంతితో కూడిన సంతోషాలుంటుంటాయి. ఉద్యోగ జీవనంలో మంచి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు, అభిప్రాయ భేదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విశాలాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు కుటుంబ పరంగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. కష్టకాలంలో దగ్గర వ్యక్తులు సహాయం చేయగలుగుతారు. వ్యాపార పరంగా కొత్తనైనటువంటి సంబంధాలు బలపడుతూ ఉంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో కొన్ని రకాల అభిప్రాయ భేదాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వారు ఈరోజు శాంతియుత విధానంలో కొన్ని రకాల సమస్యలను అధిగమించే ప్రయత్నం చేస్తుంటారు. మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీకున్నటువంటి తెలివితేటలు, ముందు చూపు, అన్ని రకాల జాగ్రత్తలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి. ఆరోగ్యంగా ఉండగలుగుతారు. చేపట్టిన పనులు పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు శక్తివంతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కలిసి వస్తుంటాయి. రాజకీయంగా అభివృద్ధి చెందుతుంటారు. వ్యాపారంలో ఊహించినటువంటి విధంగా కొన్ని రకాల అవకాశాలు, విస్తరణలతో కూడినటువంటి ప్రయోజనాలు ఉంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి యొక్క విశేషమైనటువంటి దండకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.